మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
సింహం బోనులో ఓ పిల్లాడితో తండ్రి. ఇప్పుడు ఈ వీడియో అండ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు కూడా తీవ్రంగా మండిపడుతున్నారు. ఎందుకంటే ఒక మూడేళ్ల పిల్లాడు అసలు ఏది నిజం, ఏది అబద్ధం, ఏది భయం, ఏది మంచి, ఏది చెడు, ఇవేమీ కూడా పిల్లలు ఒక అనాలిసిస్కి రాలేనటువంటి వయసు. ఆ ఏజ్లో అంటే త్రీ ఇయర్స్ ఏజ్లో పిల్లల్ని మనం ఎంత అపురూపంగా చూసుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి. కానీ ఇక్కడ ఈ తండ్రి మాత్రం ఒక క్రేజీ థాట్ అనుకోవాలా, లేకపోతే అది సింహం అనుకుంటున్నాడా, సింహపు బొ బొమ్మ అనుకుంటున్నాడో తెలీదు. కానీ ఒక సింహం బ్రతికున్నటువంటి ఒక సింహం బోనులోనికి తన మూడేళ్ల కొడుకును తీసుకొని వెళ్ళి ఆ సింహం వీపు పైన ఆ పిల్లాడిని కూర్చోబెట్టి ఫోటో తీయించాలి అనేది అతని థాట్. కానీ ఇది ఎంత క్రూరంగా ఉంది ఆలోచన. చూస్తుంటేనే ఆ పిల్లాడు ఆ సింహాన్ని చూసి, దాని ఆకారం చూసి భయపడిపోతూ ఉన్నాడు. మూడేళ్ల పిల్లాడంటే ఆల్రెడీ సెల్ ఫోన్లోనూ టీవీల్లోనూ సింహం లయన్కి సంబంధించినటువంటి వీడియోలో అది గర్జిస్తూ వస్తున్న ఫోటోలు చూస్తాడు కాబట్టి అది చాలా భయంకరమైనది, దానికి దగ్గరగా నేను వెళ్ళకూడదు అని ఆ మూడేళ్ల పిల్లాడికి ఉన్నా కూడా, దాన్ని చూస్తూ భయపడుతున్నా కూడా ఆ తండ్రి ఆ కొడుకు యొక్క ఏడుపుని కూడా పట్టించుకోకుండా తనకున్న క్రేజీ థాట్తో ఆ సింహం వీపు పైన కూర్చోబెట్టి ఫోటో తీయించాలి అనుకున్నాడు. నిజానికి పిల్లల్ని కంటికి రెప్పలాగా కాపాడుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులదే. పిల్లలకి ఏది మంచి ఏది చెడు చెప్పాల్సింది కూడా మనమే. ఎందుకంటే ఆ వయసులో వాళ్ళకి ఏమీ తెలియదు, సొసైటీ పైన ఒక నాలెడ్జ్ రాదు, ఒక అవగాహన కూడా ఉండదు. ఇదే ఇటువైపు వెళ్తే మనకి మంచి జరుగుతోంది, ఇటు ప్రమాదం, ఇలాంటి డిక్లరేషన్ అనేది కూడా మనమే వాళ్ళకి చెప్తాం కాబట్టి, మనం చేసే పనులు వాళ్ళు అనుకరిస్తారు కాబట్టి వాళ్ళు ఎలా ముందుకు వెళ్తారు భవిష్యత్తులో అనేది కూడా మొదట గురువులు తల్లి తండ్రి అని మనం అంటూ ఉంటాం. ఎందుకంటే అక్కడి నుంచే వాళ్ళు ప్రతిదీ నేర్చుకుంటారు. ఇక్కడ సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత కొంతమంది వెర్రి చేష్టలు ఎంతగా మితిమీరిపోతున్నాయంటే వాళ్ళు వాళ్ళు రీల్స్ చేసుకుంటూ క్రేజీ కోసం, లైక్స్ కోసం, ఇన్నోవేటివ్ థాట్తో చేస్తున్నామంటూనే కొన్ని ప్రమాదాల్లో చిక్కుకుంటున్నారు. ఇక్కడ ఈ తండ్రి కూడా మూడేళ్ల బాబుకి సింహంతో ఫోటో తీయాల్సిన అవసరం ఉందా? అది బోన్లోకి వెళ్ళటమే పెద్ద ప్రమాదం. సింహం బోన్లో పెట్టాలి అంటే ఇంకా ప్రాణాలతో చెలగాటమైనటువంటి పరిస్థితి. ఒళ్ళంతా కూడా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఒళ్ళు అంటే అనుకోకుండానే సింహం బోన్లో పడితే అందులో నుంచి బయటకు వస్తారా ప్రాణాలతో అంటేనే అది రాసిపెట్టి ఉండాలి అంటారు. ఒక్కొక్కరిని అదృష్టవంతులుగా మనం చెప్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో జూలోనో లేకపోతే అటవీ ప్రాంతంలో సింహాలకి పులులకు చిక్కి అక్కడి నుంచి తప్పించుకోవడం అంటే కూడా దానిపైన దాడి ఏ స్థాయిలో జరుగుతోందో, అది మనిషి పైన ఎలా అటాక్ చేస్తుందో కూడా మనం తెలుసు. ఆల్రెడీ చాలా విజువల్స్ చూసాం. అలాంటిది ఒక తండ్రి మూడేళ్ల పిల్లాడిని, కనీసం ఆ పిల్లాడికి ఏం జరుగుతుందో కూడా తెలీదు. సరే, నాన్న ఎత్తుకున్నాడు, నాన్న ఏదో తీసుకెళ్తున్నాడు, నాన్న నా కోసమే చేస్తాడు, నా సరదా కోసమే చేస్తాడు, ఇది వరకు ఇంతవరకు పిల్లలకు ఒక నాలెడ్జ్ ఉంటుంది. కానీ నేరుగా ఆయన మృత్యు ఒడిలోనికి తీసుకెళ్తున్నట్టుగా ఆ పిల్లాన్ని ఎత్తుకుంటూ తీసుకెళ్ళి సింహాన్ని ఆ పిల్లాడు చూడగానే అంత ఏడుపు ఏడుస్తున్నా కనీసం పట్టించుకోకుండా దాన్ని వీపు పైన కూర్చోబెట్టాడు. అప్పటి వరకు అతను తీసుకొని వెళ్ళే వరకు అది గమ్ముగా ఉంది సింహం, కానీ ఒక్కసారిగా అది పైకి లేచింది. ఎలా అటాక్ చేస్తాదో ఆ పిల్లడిని కానీ ఆ తండ్రిని కానీ ఏమయ్యారు అనే పరిస్థితులకు సంబంధించి వీడియో బయటకు రాలేదు. కానీ ఈ లోపలికి బోన్ లోపలికి ఎంటర్ అయ్యి సింహంతో పాటు ఫోటో తీయించాలన్నటువంటి ఈ తండ్రి ఆలోచన, దానికి సంబంధించిన ఫోటోలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. చాలా వరకు మంచైనా చెడైనా చూసి నేర్చుకునేదే ఎక్కువగా ఉంటుంది. అది పిల్లలపైన దాని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు ఒక పిల్లాడిని అలా అంత క్రూరమైన ఆలోచనతో ఎలా తీసుకెళ్ళగలిగారు అంటూ నెటిజన్లు అయితే ఈ వీడియో ఫొటోస్ చూసి కామెంట్ చేస్తున్నారు. మరొక వైపు అసలు సింహాలు స్వేచ్ఛగా అడవి అటవీ ప్రాంతంలో తిరగాల్సినటువంటి సింహాలను బంధించి మనుషుల యొక్క ఆశ అనుకోవాలో లేకపోతే వాళ్ళ స్వార్థ బుద్ధితో వాటిని బంధించి బోన్లో పెట్టి సెల్ఫీలు తీసుకునే బొమ్మలుగా మార్చేశారు సింహాల్ని అంటూ మరికొంతమంది నెటిజన్లు ఈ వీడియోకి చాలా కనెక్ట్ అయ్యి కామెంట్స్ కూడా చేస్తున్నారు. నిజమే కదా, ఒకప్పుడు మనం సింహాలు ఇలా ఉంటాయి, గర్జిస్తూ ఉంటాయి, అడవికి రారాజు సింహమే అని చాలా కథల ద్వారా సింహం యొక్క క్యారెక్టర్ని చాలా పెద్దదిగా చేసి అదొక భయంకరమైన పరిస్థితి, అలాగే ఒక లీడర్షిప్ క్వాలిటీలో కూడా సింహం ఎట్లా ఉంటుంది, అందరి మీద ఒక కమాండింగ్ ఎలా ఉంటుంది, ఇవన్నీ సందర్భాలు పిల్లలకి కథల రూపంలో చెప్పడానికి, వాళ్ళని ఇన్స్పైర్ చేయడానికి చాలా సందర్భాల్లో చెప్తూనే ఉంటాం మనం. ఇప్పుడు డిజిటల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్ అయ్యింది కాబట్టి సో పిల్లలు కూడా సింహం కథలు కానీ జంతువుల కథలు చూస్తూ ఉంటారు. అందులో సింహం అత్యంత ప్రమాదకరమైనది అని మాత్రం తెలుసుకుంటారు ప్రతి పిల్లలు కూడా. అలాంటి పరిస్థితిలో మూడేళ్ల పిల్లాడిని ఓ తండ్రి సింహం బోనులోకి నేరుగా తీసుకెళ్లి దాని వీపుపై కూర్చోబెట్టి ఫోటో తీయించాలి అనుకోవడం దుర్మార్గపు ఆలోచన. ఇందులో ఎలాంటి డౌటు లేదు. ఒకవేళ అది సెల్ఫీ చిక్కినా లేకపోతే అది సహకరించినప్పటికీ కూడా అది సెకండ్ థాట్. ప్రమాదం జరిగితే ఆ సింహం తిరగబడి దాడి చేస్తే పిల్లాడు ఏమైపోతాడు, పిల్లాడికి ఫోటో తీయాలనుకున్న ఈ తండ్రి ఏమైపోతాడు అనేది ఒక్కసారి రెండో కోణంలో కూడా ఆలోచన చేస్తే ఆ తండ్రి అంత సాహసం చేయడు. దుర్మార్గపు ఆలోచన అని అయితే నేను అంటాను. ఎందుకంటే చాలా వరకు మనం సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వీడియోలు చూస్తే క్రేజీనెస్, అదేం పిచ్చో అర్థం కాదు. అంటే జనాల్లో నేను చాలా క్రేజీ, నేను గొప్ప పని చేశాను, మీరెవ్వరూ భయపడలేనటువంటి పరిస్థితిలో నేను ధైర్యంగా ముందుకెళ్ళగలిగాను, నేను సింహంతోనే ఫోటోలు తీయించుకోగలిగాను, ఇవన్నీ ఎవరు గొప్ప కోసం ఎవరు మెప్పు కోసం చేయాలనుకుంటున్నారు. దానికోసం నలుగురిని మెప్పించడం కోసం, మీకు ఫాలోవర్స్ని పెంచుకోవడం కోసం, మీ క్రేజీ థాట్స్ కోసం ప్రాణాల్ని పణంగా పెడతారా? అది కూడా ఇక్కడ ఒక పెద్ద వ్యక్తి, ఒక తండ్రి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి కొడుకు ప్రాణాల్ని ఒక సెల్ఫీ కోసం పణంగా పెట్టాలి అనుకున్నాడు. ఒక సెల్ఫీ కోసం పిల్లాడి ప్రాణాల్ని రిస్క్లో పెట్టాడు. సింహంతో సెల్ఫీ ఏంటండి బాబు? చాలా సందర్భాల్లో చూసాం, మొసలి బొమ్మ అనుకొని సెల్ఫీ తీసుకున్నప్పుడు అది బొమ్మ కాదు రియల్ మొసలి అని తెలిసినాక అది అటాక్ చేస్తే దాని నుంచి స్కిప్ అవ్వడానికి ఓ యువకుడు చేసినటువంటి వీడియో ఎంత వైరల్ అయిందో. అవసరమా నీకు అంటూ చాలా మంది నెటిజన్లు ఫైర్ అయ్యారు. సెల్ఫీ ముఖ్యమా నీ ప్రాణాలు ముఖ్యమారా అంటూ కూడా కొంతమంది కామెంట్లు చేశారు. ఇప్పుడు ఈ ఈ వీడియోకి సంబంధించి, ఈ రీల్స్కి సంబంధించినటువంటి ఫోటోలు, సెల్ఫీలు కూడా ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. నెటిజన్లు మాత్రం ఫుల్ ఫైర్లో ఉన్నారు. అరే నీకేమైనా బుద్ధుందా? పిల్లలు మనల్ని చూసి చాలా నేర్చుకుంటారు, అలాంటిది పిల్లలకి నువ్వేం నేర్పించాలని, సింహబోన్లో తీసుకెళ్లి పిల్లాడిని ఏం చేయాలని అని కూడా నెటిజన్స్ అయితే చాలా ఫైర్ అవుతున్నారు. సో ఈ వీడియో చూసిన తర్వాత మీకేం అనిపిస్తుందో కూడా కామెంట్ చేయండి. చాలా వరకు పెద్దవాళ్ళని అనుకరిస్తూనే పిల్లలు ఎదుగుతారు, వాళ్ళ భవిష్యత్తుని తీర్చిదిద్దుకుంటారు. మనం మంచి వేలో వెళ్తే వాళ్ళు కూడా అదే చూసి నేర్చుకుంటారు. ఒక చెప్పాలంటే ఒక మిర్రర్ లాగా రిఫ్లెక్షన్ అవుతారు తల్లిదండ్రులు. తల్లి తండ్రి ఎలాంటి వేలో వెళ్తూ ఉంటారో పిల్లలు అది చూసే నేర్చుకుంటారు. కాబట్టి వాళ్ళ ఆలోచన, వాళ్ళ బుద్ధి, సొసైటీలో వాళ్ళు ఎలా ఉండాలి అనేది కూడా మనం ఆ ప్రవర్తన నేర్పించాలి. కానీ ఇలా పిచ్చి చేష్టలు చేసి నవ్వుల పాలు కాకూడదు అనేది ఈ వీడియో, ఈ ఫోటోలు చూసిన తర్వాత నాకు అనిపిస్తున్న ఫీలింగ్. సో మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.